హాయ్ ఫ్రెండ్స్, బోటు మాట్లాడుకొని బుడియా ఐలాండ్ వచ్చాము. ఈ బెలూన్కి గాలి కొడుతున్నారు. ఇది ఎక్కే వాళ్ళు తుడు పంపుతో కాలుతో తొక్కి గాలి నింపాలంట. అలా అయితేనే యాక్సెస్ ఇస్తామని ఆట పట్టిస్తున్నారు. చంద్రికమ్మ కోసం బీచ్ లో ఆడుకోవడానికి తెచ్చా ఇవి. ఈ పిల్లాడు ఆడుకుంటున్నాడు. చంద్రికమ్మని తీసుకొని బెలూన్ పైకి ఎక్కాడు ఈయన. ఎండ మాత్రం బీభత్సంగా ఉంది. నీళ్ళలో ఉన్నంతసేపు ఏం తెలియట్లా.
ఈయన షర్ట్ తీసి ఇచ్చారు. ఈయన షర్టు తలపై వేసుకోవటం వల్ల కొంచెం బెటర్ గా ఉంది. సన్ స్క్రీన్ పెట్టుకోవటం మర్చిపోయాను. ఇసుకలో కూర్చుంటే వేడి బాగా తెలుస్తుంది.
మిగతా వాళ్ళంతా దిగారు. పైన ఎండకి ఉప్పు నీళ్ల కింద దెబ్బకి కాకిలకి మాడిపోయారు.
ఇక్కడ సమ్మర్ సీజన్ నడుస్తుంది. ఎండలు గట్టిగా ఉన్నాయి, కానీ గాలి తోలుతుంది.
ఇప్పుడే జనం అంతా రావటం స్టార్ట్ అయ్యారు బోట్లు దిగి.
ఇప్పుడు బాగా డెవలప్ చేశారు ఫెసిలిటీస్ అన్ని, కూర్చోడానికి బాగుంది.
చంద్రికమ్మకు వాళ్ళ నాన్న స్విమ్మింగ్ టోపీ పెట్టి షర్టు తలపై వేసా, అందువల్ల చంద్రికమ్మ సేఫ్ అయింది.
ఇక్కడ స్విమ్మింగ్ బాగా నేర్చుకుంటారు పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా. కోచ్ వచ్చి నేర్పిస్తారు.
మేము వచ్చినప్పుడే ఇంకొంతమంది తెలుగు ఫ్యామిలీస్ వచ్చారు. వాళ్ళు వేరే బోటు మాట్లాడుకొని ఎక్కారు. మేము వచ్చిన గంట తర్వాత గానీ చాలా మంది బోట్లు వేసుకొచ్చారు.
రాగానే ఫుడ్ తినేసాం. తినేసే నీళ్ళలోకి వచ్చాం. యాక్చువల్ గా మేము ఆయా సోఫియా వెళ్దాం అనుకున్నాం ఈ సండే. ఇప్పుడు చాలా యానిమల్స్ తెచ్చారంట. పులులు సింహాలు పక్కనే ఉండి ఫోటో దిగొచ్చంట. కొంచెం ఎక్స్పెన్సివ్ తో కూడుకుంది ట్రిప్.
ఇదిగో తిను బోటు పట్టుకోబోతుంది. ఏ మాత్రం అది వచ్చి తగిలినా బెలూన్ ఉల్టా పడిపోయేది. అసలే డీప్ లో ఉన్నాం.
మన బోట్ వచ్చింది, ఇంటికి బయలుదేరదాం. త్రీ ఇయర్స్ తర్వాత అందరం కలిసి వచ్చాం మళ్ళీ ఇప్పుడు ఇలా.
పైన రాకెట్ వెళ్ళినట్టుంది. అది వెళ్ళిన దారి కనిపిస్తుంది. చిన్నతనంలో నోరు వెళ్ళబెట్టి చూసేవాళ్ళం. అలాగే ఫెర్రీ వెళ్తుంది జనాన్ని ఎక్కించుకొని జాంజిబారు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అందరికీ.